హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మొన్న మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు వంకాయలు చిన్న చిన్నగా ఉండే, ఇవి కూడా కట్ చేసుకున్నాం. ఇక్కడ ఒక మొక్క ఉంది చూడండి, మిర్చి మొక్క, సన్ మిర్చి అండి. చాలా స్పైసీ ఉంటది. మిరపకాయలు అయితే ఎలా నిలబడ్డాయి చూడండి, భలే ఉంది కదా. అందులో ఒకటి విత్తనాన్ని కూడా వదిలేసిన. అయితే లాస్ట్ ఇయర్ కూడా నేను విత్తనాలు కలెక్ట్ చేసిన ఇదే మొక్క నుండి. ఇది లాస్ట్ ఇయర్ మొక్కనే, కాకపోతే అవి అన్ని మిక్స్ అయిపోయి ఎండుమిర్చిలో కలిసిపోయింది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చెట్టు మీదనే ఎండే వరకు వదిలేసిన అండి. ఇక చూడండి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో అసలు. ఇది అసలు దీంట్లో నేను ఇంకా ఏం సీడ్స్ వేయలేదు. ఒక్క తోటకూర ఉంది, మిగతా మిర్చికి వదిలేసాను. పక్షులు చూసారా ఎట్లా అరుస్తున్నాయో. అసలు మిద్దె తోటకు వస్తే ఎంత హ్యాపీగా ఉంటది అంటే స్ట్రెస్ అంతా వెళ్ళిపోతుందండి. ముఖ్యంగా మనకు మనసు నెమ్మది లేనప్పుడు కూడా పైకి వచ్చామనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకేనా ఎంతమందికి ఆ ఫీల్ వస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే 2 బుట్టలతో వచ్చిన, అట్లా అని చెప్పి బాగా కూరగాయలు ఉన్నాయని అనుకోకండి. కొన్ని చాలా మందికి గంపలు గంపలుగా వస్తున్నాయండి. మరి నాకెందుకు ఇట్లా చిన్న బుట్టల్లో వస్తున్నాయో అర్థం కావట్లేదు. కాకపోతే ఇంటికి సరిపోనైతే సరిపోతున్నాయి. వాళ్ళకి అలా ఇంత ఇంత బుట్టలుగా ఎలా వస్తున్నాయి, ఏం వేస్తున్నారు అనేది పెద్ద డౌట్. నాకు తెలిసినంత వరకు ఆర్గానిక్ గా పండించినప్పుడు అంత ఎక్కువ కూరగాయలు అయితే నేను ఇప్పుడు 6-7 సంవత్సరాలు అండి నేను మిద్దె తోట రన్ చేయబట్టి. ఈ 7 సంవత్సరాలలో ఎప్పుడు అంత పెద్ద బుట్టలుగా రాలేదు. బుట్ట నిండి ఏం వస్తుంది తెలుసా, ఇగో ఇది వస్తుంది తోటకూర. తోటకూర అయితే ఫ్రెష్ ఉంది, కట్ చేసుకుందాం. కొన్ని మొక్కలు ఉంచిన అండి, అన్ని తీసేసిన. ఇది మంచిగా లేతగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే సూపర్ ఉంటది. ఇంకా 2 బుట్టలు వచ్చినాయి లేదా పెద్ద గంప వచ్చిందంటే ఆ రోజు తోటకూర హార్వెస్ట్ ఉన్నట్టే. 2-3 ఆకుకూరలు ఉన్నప్పుడు కూడా నేను విడివిడిగా బుట్టలు వేస్తాను. ఇలా చెట్టు ముదిరింది అనుకోండి, చక్కగా ఒకటే చెట్టుకి మంచిగా చాలా ఆకు వచ్చేస్తుందండి. అయితే వేరే మొక్కల్ని ఎదగనివ్వట్లేదు. ఇదివరకు అయితే అసలు 2-3 గంపల నిండా వచ్చినట్టు వచ్చేది తోటకూర. వేరే మొక్కల్ని ఎదగనిస్తలేదని చెప్పి నేను తీసేసిన అండి మొక్కలు చాలా మటుకు. ఇది చూడండి ఎంత ఫ్రెష్ ఉందో.
ఇది కూడా పాత మొక్కనే అండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెద్ద మొక్కలు ఉంచాను, మిగిలినవి తీసేసాను. ఇగో బీర కూడా ఇక మొగ్గ స్టార్ట్ అయింది, పూత స్టార్ట్ అవుతుందండి. అలసంతకాయ కూడా పూత స్టార్ట్ అయింది. నేనైతే ఎక్కువ కిచెన్ కంపోస్టే ఇస్తున్నా, మీకు చెప్తూనే ఉన్నా నేను ఎక్కువ ఏం వెయ్యను అని. వేస్తే ఎగ్స్ ఆయిల్, వంట నూనె ఎగ్స్ కలిపి మిక్స్ చేసి మిక్సీ పట్టేసి అది ఇస్తా అండి. కానీ అది వారానికి ఒకసారి, అంటే నెలలో 4 సార్లు అది ఇస్తే 2 సార్లు కంపోస్ట్ ఇస్తాను. మార్చి మార్చి ఇవ్వాలి. ఇక చూడండి ఇక్కడ దోసకాయలు ఎంత బాగున్నాయో, ఆర్గానిక్ దోసకాయలు సూపర్గా ఉన్నాయి కదా. చూద్దాం, ఇక్కడ ఒకటి చిన్నది ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉందండి, ఇది కూడా చిన్నగా ఉంది. 3 వచ్చినాయి. కొంచెము మంకీస్ తగ్గినాయి, అందుకే మనకు ఇవి మిగిలినాయి అని చెప్పాలి. నా దృష్టిలో అయితే ఇది మంచి సూపర్ హార్వెస్ట్. ఏదైతే మేల్ అయితే వస్తున్నాయండి, ఇలా మేల్ ఫ్లవర్స్ కి, అంటే ఇది బోడకాకరకాయ చెట్టు, మేల్ ఫ్లవర్స్ కి ఇలా బుడగలు బుడగలు వస్తాయి. మరి ఫీమేల్ అయితే ఒక్కటి కూడా కనబడట్లే, వచ్చినాయి అన్ని మేలేనేమో నాకు డౌట్ గా ఉంది. మేలే వస్తే మళ్ళీ కొన్ని సీడ్స్ వేసుకోవాలి మనం దీనికి. అందరికేమో మేల్ దొరకదు, మనకేమో అన్ని మేలు వచ్చినాయి. చూడండి ఎట్లా బుడగలు వచ్చినాయి. ఇది పునగంటి కూర కూడా కట్ చేసుకున్నా. ఈసారి దీనికి కొంచెం ఏదో తెగులు పట్టిందండి. ఇగో ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కి చూడండి ఇలా మురిగిపోయినట్టుగా అవుతుంది. మీకు ఎవరికన్నా సొల్యూషన్ తెలిస్తే చెప్పండి. నేనైతే రకరకాలుగా వేశాను కానీ అలాగే ఉంది. ఆ డౌట్ తోటే ఇగో ఇందులో నేను మొక్క నాటుకున్నా అండి. మళ్ళీ ఇందులో రెడ్ పల్పుది ఇది, ఇగో వైట్ పల్ప్ ఇది, రెండు ఉన్నాయి. కాకపోతే మీకేమన్నా సొల్యూషన్ తెలిస్తే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. వేపపిండి వేసిన వేపపిండి వేసిన, నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన అయినా కొత్త చిగుళ్ళు మళ్ళీ స్టార్ట్ అయినాయి, అవి మంచిగానే వస్తున్నాయి. కానీ ఇదెందుకో మిడిల్లో ఇలా మొత్తం మురిగిపోయినట్టు అయిందండి. వాటర్ ఎక్కువైందా ఎండకైందా నాకు అర్థం కావట్లేదు. ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది. ట్రైకోడర్మా కూడా వేసిన అండి, చూడాలి ఇక. మొక్కలు ఎండిపోయేటప్పుడు ట్రైకోడర్మా వేసామనుకోండి మంచి రిజల్ట్ ఉంటుంది. నేనైతే వేసాను దీనికి, చూద్దాం. ఇక్కడ నల్లటి పొడుగు వంకాయలు ఉన్నాయి, సూపర్గా అయినాయండి. మనం మొన్న కొన్ని కట్ చేసుకున్నాము, మిగిలినవి పెరిగినాయండి. నేనైతే అవి వండలే, ఇవి అవి కలిపి వంట చేయాలి. ఇక కొంచెము ఇంగువ నీళ్ళలో కలిపి మొక్కలన్నిటికీ వేయాలని చూస్తున్నాయి. ఎందుకంటే సమ్మర్ అంతా వేర్లన్నీ డిస్టర్బ్ అయ్యి ఉంటాయి. ఆ వేర్లు రూట్స్ కోలుకోవాలంటే కొంచెం ఇంగువ ఉన్న మజ్జిగ నీళ్ళు పోస్తే మళ్ళీ మొక్కలు మంచిగా అవుతాయండి. అందుకని చూస్తున్నా. ఈ రోజు మబ్బులు వస్తున్నాయి. ఈ రోజు కూడా వేద్దాం అనుకున్నా, మళ్ళీ మబ్బులు స్టార్ట్ అయినాయి. మనం వేసి వర్షం పడితే వట్టిగానే వెళ్ళిపోతుంది అని చెప్పి ఆగుతున్నా అండి. కాబట్టి చూడాలి ఇక. ఇంకా వైట్ వంకాయలు, గ్రీన్ రౌండ్ వంకాయలు. ఇవైతే లాస్ట్ ఇయర్ మొక్కలే. మళ్ళీ ఈ ఇయర్ అయితే నేను కొత్తవి వేసుకున్నా, ఇంకా అవి ఖాతా స్టార్ట్ కాలే అండి, ఇప్పుడే కొంచెం ఎదుగుతున్నాయి. ఎప్పుడు కానీ సమ్మర్ కొన్ని మొక్కలు కాపాడుకున్నామంటే ఇట్లా రైనీ సీజన్ రాగానే మనకు కూరగాయలు స్టార్ట్ అయిపోతాయండి. అది చిన్నగా మనం పాటించాల్సిన విషయం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు, లేతగా సూపర్గా ఉన్నాయి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవన్నీ పాత మొక్కలే. ఇవి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. ఇక్కడ చూడండి, సమ్మర్ లో కాపాడిన మొక్కలు ఇప్పుడిప్పుడు కొంచెం బెటర్ అవుతున్నాయి. ఇంకొక ఆకుకూర అని చెప్పాను కదండి, అది ఇదే తెల్ల గల్జేరు. చూసారా అసలు ఎంత వస్తుందంటే ఇక పుష్కలంగా వస్తుందండి తెల్ల గల్జేరు అయితే.
మనకు ఆకుకూరలు వారానికి 2 రోజులు వచ్చినాయి అనుకో, ఇంకా అంతకంటే సంతోషం ఏముందండి. కానీ నాకైతే అసలు తెల్ల గల్జేరు రోజు విడిచి రోజు తింటున్నామండి. రోజు తినలేక ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ రోజు విడిచి రోజు పప్పులో కానీ, తర్వాత టమాటా కర్రీలో కానీ ఇలా ఏదో ఒక దాంట్లో వేస్తూనే ఉన్నా. ఇంకా చూపిస్తా మీకు సర్ప్రైజ్, ఎంత తెల్లగల్జేరు ఉందంటే మీరే షాక్ అవుతారు, అంత ఉందండి. ఇగో ఇది చెట్టు చిక్కుడు. మనం ఎంత పూత చూసుకున్నాం చూడండి, కొంచెం ఎండ వాతావరణంలో మార్పులు వచ్చినాయంటే అంతా రాలిపోతుంది. ఇంకా కొంచెం ఒక 15-20 డేస్ అయితే పూత ఆగుతుందండి. ఈ పూత ఆగడానికి మంచిగా ఇంగువ మజ్జిగ స్ప్రే చేస్తే పూత ఆగడం కూడా జరుగుతుంది. నిజం చెప్పాలంటే నాకు అసలు టైం సరిపోవట్లేదండి, అందుకే కొంచెము నెగ్లెక్ట్ చేస్తున్నానే చెప్పాలి ఈ పోషకాలు ఇవ్వటంలో. కొంచెము ఒకే పని అయితే చేయొచ్చండి. నాకు కుకింగ్ ఛానల్ ఈ ఛానల్ తోటి అసలు రోజు ఒక వీడియో అండి, రోజు ఇదొక వీడియో అదొక వీడియో నడుస్తూనే ఉంది అసలు. తోటకూర చూడండి, నెమిలి పింఛం తోటకూర లాగా ఉంది ఇది. ఇందులో దోసకాయలు ఉన్నాయా చూద్దాం, ఉన్నాయండి. ఇది ఇంకొకటి ఉంది, అది కొంచెం టైం పడుతుందండి, గ్రీన్ ఉంది. నేనైతే దీన్ని ఇదే కుండీలో పైకి పారియకుండా ఇలా చుట్టి చుట్టి ఇందులోనే పెట్టేస్తున్నా అండి. ఇది కూడా పాత మిర్చి మొక్క. ఇది చూడండి బచ్చలు ఎంత బాగా అవుతుందో. ఇక నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసుకుందాం మనం ఇది, ఎందుకంటే ఇప్పుడు మనకు తోటకూర తెల్లగల్జేరు, ఇది తెల్లగల్జేరు అండి. ఇంకా నేను మీకు ఆశ్చర్యపడే తెల్లగల్జేరు చూపిస్తా అన్నా కదా, ఇటువైపు వెళ్దాం రండి. ఇదండి పరిస్థితి. ఇగో నేను ఒక మొక్క పీకి చూపిస్తా చూడండి. ఇది ఇప్పుడు నా పరిస్థితి ఎట్లుంది తెలుసా అండి, లేనోళ్ళు లేకేడుస్తే ఉన్నోళ్ళు ఉండేడ్చిండ్రు అన్నట్టు. అసలు ఇది ఏం చేసుకోవాలన్నా అర్థమైతలేదు, అందరికి పంపిస్తున్నా అండి. ఇది అడిగి అడిగి మరీ పంపిస్తున్నా, అంత ఆకు వస్తుంది. దీంతో ఇంకా ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చో మీరు ఒకసారి కామెంట్లో తెలియజేయండి. చూడండి నాకు సరిపోతుంది పప్పులోకి.
మంచిగా టమాటోస్ కూడా పుల్లకూర వండుకోవచ్చు. టమాటోస్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఈ వేర్లు ఇందులోనే కట్ చేస్తా.
అలా వేయడం వల్ల లాభం ఏం జరుగుతుంది? వేర్లను కట్ చేస్తే?
ఇది ఇందులోనే ఎరువైపోతుంది కాబట్టి దాంట్లోనే వేసేసిన. ఇక బజ్జిమిర్చి ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇది లాస్ట్ ఇయర్ది, ఇది కూడా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి. అసలు మొక్క ఎట్లుంది చూడండి. నేను అసలు ప్రూనింగ్ కూడా చేయలే భయానికి, ఎందుకంటే డిస్టర్బ్ అవుతుంది, మొక్కని డిస్టర్బ్ చేయొద్దని ఇప్పుడు చేస్తున్నా అండి. ఈ కొమ్మ కూడా తీసేద్దాం. మంచి ఎరువు ఇచ్చిన దీనికి. ఇగో ఇది చూడండి, ఇగో ఇది మొత్తం తెల్లగలిజేరండి. ఇది ఇందులో ఏ మొక్కలు లేవు, వేటిని రానిస్తలేదు. ఇది అసలు వాటిని అవే కూడా ఎదగనిస్తలేదు, అంత వచ్చింది. ఈడ తోటకూర ఉంది. ఈ టబ్లో నేను వేరే మొక్కలు ఏమి వేయలే అండి. తోటకూర 4-5 మొక్కలు ఉంటే అట్లనే ఉంచేసిన. చూద్దాం, మనకి కొన్ని నార్లు వేసుకున్నాం కదా, అవి పెరిగిన తర్వాత అప్పుడు వేస్తాను. అయ్యో ఇది చీడ వచ్చేసింది, పైకి బాగుంది, లోపల చీడ ఉంది. ఇది కంపోస్ట్కి వెళ్ళిపోతుందండి. పైన చూడడానికి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కూడా తోటకూర ఉంది చూడండి, ఇది బాగానే ఉంది. దీంట్లో కూడా వేరే ఏం లేవు, అంటే 2-3 శామదుంపలు ఉన్నాయి. తోటకూర అండి ఫ్రెష్గా ఉంది. పాత మొక్కలు తీసేయాలి ఇక, ఎందుకు అంటే చీడ వచ్చేస్తుంది. అవి ఎక్కువ కాలం ఉన్నాయి అనుకోండి, ఆకు బాగానే వస్తుంది కానీ వచ్చిన ఆకు కల్లా చీడు ఉంటుంది. అందుకని అది తీసేయాలి ఇక. తీసేసి కొత్త అక్కడొకటి అక్కడొకటి ఉంచుకున్నాం అనుకోండి సరిపోతుంది మనకు.
ఆ పాత ఏమైతాయంటే కొన్ని రోజులు అయినాక ముదురుడు కూడా త్వరగా ముదిరిపోతాయండి. కొంచెం కరివేపాకు కట్ చేసుకొని ఈ కొమ్మలు ఇరిచేస్తా. నాకైతే ఇంటికి సరిపోని వస్తుందండి. నల్లేరు చూడండి, ఇగో ఎంత మంచిగా ఫ్లవర్స్. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడ్డము. ఫుల్ పూత వచ్చిందండి. ఇది భలే అనిపిస్తుంది ఇవి చూస్తుంటే. నేనైతే నల్లేరు కూడా కొంచెం కట్ చేసుకుంటున్నా అండి. ఒక్క రెండు కొమ్మలు అయితే మంచిగా పచ్చడికి సరిపోతున్నాయి. అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే రిజల్ట్ బాగుందండి కాళ్ళ నొప్పులకి. ఓ ఇవి ఎక్కడెక్కడికో వెళ్తున్నాయి కొమ్మలు.
చిక్కి నల్లేరు కావాలా?
ఉన్నది.
అనుకో.
ఇయ్యన్న వికి, ఇక చాలా, ఇంకా రెండు కొమ్మలు ఇస్తా.
అటు జరిగి.
ఇట్లా మేము షేర్ చేసుకుంటా ఉంటామండి. మా అల్లుడు, మేనల్లుడు. ఇగో చిన్న తోట వాళ్ళది కూడా. ఇగో అన్నయ్య వాళ్ళు మేము పక్క పక్కనే ఉంటాము. ఇగో చిన్న తోట స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నా. గ్రీన్ వంకాయలు సేమ్ అండి. నేను ఒక 5-6 మొక్కలు ఉంచుకున్నా. ఒక 2 వెరైటీస్ మిగిలినాయండి, అన్ని పోయినాయి. కానీ 2 కాదు 3 అండి. అక్కడ ఒకటి ఇంతకుముందు చూపించిన లాస్ట్ ఇయర్ మొక్క అని, అది ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. అది బ్లాక్ వంకాయ అండి, మసాలా వంకాయ బ్లాక్. ఇది గ్రీన్ పొడుగు వంకాయ. ఈరోజు 2 మనం కట్ చేసినాం కదా. తోట అయితే బాగా అయిందండి, కొంచెం పర్లేదు ఇప్పుడైతే సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే మనకు కూరగాయలు స్టార్ట్ అయినాయి, అది సంతోషం. అక్కడ బుట్ట ఉంది. చూడండి ఈరోజు వచ్చిన హార్వెస్ట్ వంకాయలు, దోసకాయలు, పచ్చిమిర్చి, తర్వాత ఇదేంటి కరివేపాకు, తర్వాత ఇది తెల్లగల్జేరు, తోటకూర, నల్లేరు. చూసారు కదా మిద్దె తోటలు ఉంటే ఎంత బెనిఫిట్.
చక్కగా ఆర్గానిక్ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ 2 డేస్ 3 డేస్ తర్వాత నాకు మళ్ళీ హార్వెస్ట్ వస్తుందండి. ఆలోపు ఇవి సరిపోతాయి. ఒకరోజు మనం తోటకూర పప్పు చేసుకోవచ్చు, లేదా టమాటా తోటకూర, దోసకాయ పప్పు, వంకాయలు, తర్వాత ఇదేంటి తెల్లగలిజేరు ఉంది, కరివేపాకు ఉంది, ఇంకేం కావాలి చెప్పండి. చక్కగా మీరు కూడా కొంచెం స్థలం ఉన్న మిద్దె తోటలు పెంచుకోండి, ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఎంజాయ్ చేయండి. ఓకే అండి, చివరి వరకు చూసినందుకు thank you so much. Video నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మన ఛానల్ కూడా స్లో అయిందండి. ఎందుకు కారణం ఏంటి అంటే అది నాదే మిస్టేక్. ఏంటి, నేను మధ్యలో వీడియోస్ ఒక 2 మంత్స్ పెట్టలేదు, అందుకని స్లో అయింది. మీరు మళ్ళీ లైక్ చేస్తే మన ఫ్రెండ్స్ అందరికి షేర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నచ్చితే వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.